హాయ్ అండి, welcome to Soumya's kitchen. అందరు బాగున్నారా? ఇవాళ అటుకులతో ఒక మంచి sweet ఐటెంని చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, తినే కొద్దికి తినాలనిపిస్తుంది. Must and should try recipe అనమాట. డెఫినెట్గా మీకు నచ్చుతుంది, ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అన్నది కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. atukul halwa తయారీ విధానాన్ని చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక నూట యాభై గ్రాములు బెల్లం, ఒక ఐదు నుండి ఆరు టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం పంచదార రెండు కలిపి చేస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే బెల్లంతో అయినా చేసుకోవచ్చు కంప్లీట్గా, లేదంటే షుగర్తో అయినా కంప్లీట్గా చేసుకోవచ్చు. ఇలా రెండు మిక్స్ చేయడం మూలంగా halwa టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఈ బెల్లంలోకి కొంచెం వాటర్ పోసుకొని ఈ బెల్లం అనేది కరగాలండి. కరిగి ఒక పొంగు వస్తే సరిపోద్ది, ఎటువంటి పాకం అక్కర్లేదు. ఇలా పొంగు వచ్చాక దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా చేసుకోండి. నెయ్యి అనేది హీట్ ఎక్కాలి. ఇలా నెయ్యి హీట్ ఎక్కాక నట్స్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ గుమ్మడి గింజలు, ఒక టేబుల్ స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్, ఒక table spoon watermelon seeds వేసుకుంటున్నాను. ఈ halwa లో డ్రై ఫ్రూట్స్ అనేది ఎక్కువగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కిస్మిస్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ముందు నట్స్ ఫ్రై చేసుకున్న తర్వాతే కిస్మిస్ వేసుకోండి, లేకపోతే నట్స్ అనేది వేగవు. ఈ విధంగా కిస్మిస్ కూడా ఉబ్బి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చాక దీన్ని కూడా తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి. ఇలా తురిమి. మీ దగ్గర పచ్చి కొబ్బరి కనుక అవైలబుల్గా లేకపోతే ఎండు కొబ్బరి అయినా వాడుకోవచ్చు. దీన్ని ఒక నిమిషం పాటు లో నుండి మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి వేగి మంచి వాసన అనేది రావాలండి. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చాక దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఈ రెసిపీలో ఒక వన్ కప్ వరకు నెయ్యి పడుతుందండి. ఈ నెయ్యి హీట్ ఎక్కాక ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. ఈ అటుకులు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. అటుకులు ఎంత బాగా వేగితే halwa టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన వచ్చిన గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిన అటుకుల్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ని దీంట్లోకి వేసుకోవాలండి. ఈ బెల్లం సిరప్ అనేది అటుకులు పీల్చుకొని కొంచెం దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇలా దగ్గరికి వస్తున్న టైంలో మనం ముందుగా ఫ్రై చేసుకున్న కొబ్బరి ఏదైతే ఉందో దాన్ని కూడా దీంట్లోకి వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఈ halwa అనేది కొంచెం దగ్గరకు వస్తుందండి. ఇలా దగ్గరికి వచ్చాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న నట్స్ అనేది వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి ఒక రెండు దంచిన యాలక్కాయలు కూడా వేసుకోండి. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఇలా దగ్గరకు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే atukul halwa రెడీ అయిపోయింది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.